అప్పుడప్పుడు రైల్వే స్టేషన్, బస్ స్టాండ్లో పిచ్చి వాళ్ళుగా ఉన్న వారిని చూసి అడుగుతుంటాం, ఏంటండి అంటే వాళ్ళు చెప్పే సమాధానం ఏంటో తెలుసా? అమ్మాయిని ప్రేమించాడటండి, ఎందుకో మరి ఏం జరిగిందో అలా పిచ్చోడైపోయాడండి అని. అలా పిచ్చోడైపోయాడండి. ప్రేమ చివరికి నిన్ను పిచ్చివాడిగా మారుస్తుంది. పిచ్చోడైపోయాడండి అలా. నీ యవన కాలం ఏంటి, నీ భవిష్యత్ ఏంటి, దేవుడు కొరకు నువ్వు చేయవలసిన కార్యక్రమాలేంటి, ఇవన్నీ కాకుండా ఒక పిచ్చివాడిగా నిన్ను స్థిరపరిచేసింది దయ్యము. ఏమంటే దేవుడు మేలు అన్నాడు కదా, ఆ మేలు ఏంటో కూడా ఒకసారి బైబిల్ గ్రంథంలోనికి వెళ్ళి మనం చూడగలిగితే ప్రియమైన వారలారా, విలాపవాక్యములు 3వ అధ్యాయము, విలాపవాక్యములు 3వ అధ్యాయము 27వ వచనాన్ని చూడండి. యవన కాలమందు కాడిని మోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే. అంటే యవన కాలంలో నీ ఆలోచనలన్నీ దేవుని కాడి మొయ్యాలి అన్న ఆలోచనే ఉండాలి. ఇది దేవుని ఆలోచన. నువ్వు ఎక్కడ కాడిని మోస్తావేమో అని దయ్యంగాడు ఏం చేశాడంటే కాడిని పక్కన పెట్టి లేడీని ముందుకు పెట్టాడు. అదే సింపుల్. కాడి భుజాల మీద ఉండేది, లేడీ కళ్ళ ముందుండేది. కళ్ళ ముందున్న లేడీని చూడగానే భుజాల మీద ఉన్న కాడి దిగిపోద్ది. అంతే, ఇంకా అంతే. కాడిని మొయ్యు అంటున్నాడు. ఎందుకు తెలుసా? నువ్వు కష్టపడాలి, నువ్వు కష్టపడాలి. యవన కాలంలో లోకాన్ని చూస్తే లోకపు పోకడలు కాదు, నీ భుజాల మీద కాడి ఉండాలి. నీ పక్కన ఫ్రెండ్ ఉండాలని ఆలోచించకు, నీ పక్కన ఫ్రెండ్ ఉండాలని ఆలోచించకు. నీ భుజాల మీద కాడి ఉండాలి, కాడి ఉండాలి. నువ్వు నలిగిపోతూ ఉండాలి, నువ్వు నలిగిపోతుండాలి. నువ్వు ఎలా కనపడుతుండాలంటే, ఎలా కనపడుతున్నావు, వీణ్ణేం ప్రేమిస్తాంలే అన్నట్టు కనపడుతుండాలి నువ్వు.